శ్రీ గురుభ్యో నమః. శ్రీరామకృష్ణ పరమహంస గారు మనలో మార్పును తీసుకువచ్చే ఎంతో గొప్ప విషయాన్ని, ఆ తత్వాన్ని చిన్ని కథల ద్వారా ప్రసాదించారు. ఈ కథలను విని అర్థము చేసుకోవటం ద్వారా ఆ తత్వమేమిటో మనకు సులభంగా బోధపడుతుంది. అటువంటి ఒక కథను ఈరోజు చెప్పుకుందాం. ఒకసారి గురుదేవులు సమాధి స్థితిలో ఉండి తూలిపడినప్పుడు వారి చెయ్యి విరిగింది. ఆయన చేతికి కట్టుకట్టారు. ఆ రోజులలో ఒకసారి మణిమల్లిక్ వచ్చాడు. మధ్యాహ్నం భోజనం చేసిన తరువాత గురుదేవులు విశ్రాంతి తీసుకుంటున్నారు. మణిమల్లిక్ను చూడగానే తన చేతిని గురించి ఆందోళన పడుతున్నట్లు కనిపించి అతడితో, నీవు మామూలుగా ఒక కథ చెబుతుంటావే, ఆ కథ చెప్పు అని అడిగారు. అంటే మణిమల్లిక్ ఈ కథను చెబుతుండేవాటండి. మణిమల్లిక్ నవ్వుతూ ఇలా చెప్పాడు. ఒకసారి చాలామంది పడవలో గంగా నదిని దాటుతున్నారు. వాళ్లలో ఒక పండితుడు కూడా ఉన్నాడు. తాను పండితుణ్ణనే గర్వంతో పాండిత్య ప్రకర్షణ చేస్తూ తాను వేదాలు, వేదాంగాలు, షడ్దర్శనాలు చదివానని చెబుతున్నాడు. తన ప్రక్కనున్న అమాయకుడైన ప్రయాణికుణ్ణి చూస్తూ, ఏమోయి, నీకు వేదాంతం తెలుసా అని అడిగాడు. అయ్యా, నాకు తెలియదండి అని వాడు జవాబు చెప్పగానే పండితుడు, అయితే నీ జీవితంలో పాతిక భాగం వ్యర్థమైంది. నువ్వేమన్నా సాంఖ్యం కానీ పతంజలి యోగ సూత్రాలు కానీ చదివావా అని మళ్ళీ ప్రశ్నించాడు. పాపం ఆ ప్రయాణికుడు సిగ్గుపడుతూ, స్వామి, నాకేమీ తెలియదండి, నేనెప్పుడూ ఆ పేర్లు కూడా వినలేదు అన్నాడు. అప్పుడు ఆ పండితుడు దర్పంతో, ఇంకేముంది, నీ జీవితం సగం వ్యర్థమైపోయింది అన్నాడు. అది విని ఆ ప్రయాణికుడు దిగులుతో తల వంచుకున్నాడు. అంతటితో ఆగక ఆ పండితుడు మళ్ళీ, నీవు ఏ శాస్త్రం చదవలేదన్నమాట అనేసరికి ఆ ప్రయాణికుడికి భయం వేసింది. నెమ్మదిగా ఆ పండితుని వైపు చూస్తూ లేదండి అని మౌనం వహించాడు. ఆ పండితుడు ప్రబలమైన గర్వంతో, నీ ముప్పాతిక జీవితం వ్యర్థం చేసుకున్నావన్నమాట అని అతణ్ణి ఒక గడ్డి పరకను చూచినట్టు చూచాడు. ఇంతలో అకస్మాత్తుగా ఆకాశం మేఘావృతమైంది. కారు మేఘాలు క్రమ్మి వాన ప్రారంభమైంది. క్రమక్రమంగా అది పెను తుఫానుగా మారింది. పడవ అటూ ఇటూ ఊగుతూ మునగడానికి సిద్ధమైంది. ప్రయాణికులంతా ప్రాణభీతితో దిక్కుతోచకుండా ఉన్నారు. పడవవాడు కూడా ప్రమాదం తప్పదన్నాడు.
ఇంతలో పండితుడి ప్రక్కనున్న ప్రయాణికుడు అతడితో, స్వామి, మీకు ఈత వచ్చునా అని అడిగాడు. పండితుడు గాభరా పడుతూ తనకు ఈత రాదని చెప్పాడు. అప్పుడు ఆ ప్రయాణికుడు పండితునితో, మహాశయ, నాకు శాస్త్రాలు ఏమీ రావు, కానీ ఈత వచ్చు. ఇన్ని శాస్త్రాలు తెలిసినా ఈత రాకపోవడం వల్ల మీ జీవితం ఇప్పుడు పూర్తిగా వ్యర్థం కాబోతోంది అంటూ నీళ్లలో దూకి ఒడ్డుకు చేరుకున్నాడు. ఇలా కథ ముగించగానే గురుదేవులు అందుకొని, బహుశాస్త్ర పాండిత్యం వల్ల ప్రయోజనమేమిటి? కావలసింది సంసార సాగరాన్ని దాటే ఉపాయం తెలియడం మాత్రమే. భగవంతుడు ఒక్కడే సత్యం, మిగిలినదంతా అనిత్యమే. భగవంతుణ్ణి తెలుసుకోలేనప్పుడు ఎన్ని శాస్త్రాలు చదివినా ప్రయోజనం లేదు అంటూ మణిమల్లిక్ చెప్పిన కథలోని అంతరార్థాన్ని అక్కడ చేరిన వారందరికీ విశదీకరించారు. అంటే ఇక్కడ కొంత వివరణ చెప్పుకోవాలండి. ఇక్కడ వేదాంతము, అట్లాగే సాంఖ్యము, పతంజలి యోగ సూత్రాలు, శాస్త్రాలు ఇవన్నీ చదవద్దు అని కాదండి దాని అర్థం. ఇవన్నీ చదువుకోవాలి, అవన్నీ మంచివే. అయితే ఇవి చదువుకున్నాము కదా అని ఆ చదువుకోని ఆ కర్మజీవులు లేదా శ్రమజీవులు వాళ్ళ మీద మనము అహంకారం చూపించకూడదు అని మనం ఇక్కడ తెలుసుకోవాలి. అవన్నీ నేను చదువుకున్నా కాబట్టి నేను చదువుకోని వాళ్ళు మిగతా వాళ్ళు ఉన్నారు, వాళ్ళ మీద అహంకారం చూపిస్తాను అని అంటే తప్పు. పైగా ఈ చదువుకున్న ఈ చదువంతా కూడా ఎక్కడికి దారి తీయాలి అంటే భగవంతుణ్ణి తెలుసుకోవాలి. భగవంతుణ్ణి తెలుసుకోవటం కోసము ఈ శాస్త్రాలన్నీ కూడా ఉపయోగపడాలి. భగవంతుణ్ణి తెలుసుకోలేనప్పుడు ఎన్ని శాస్త్రాలు చదివి ఏమి లాభము అని అంటున్నారండి. కనుక సంసార సాగరాన్ని దాటే ఉపాయం తెలియాలి. సంసార సాగరాన్ని దాటటం అంటే అండి భార్యా పిల్లలందరినీ వదిలేయటమా అంటే అది కాదండి. వాళ్ళందరిలో కూడా భగవంతుడిని చూడటం, అంతటా ఉన్నవాడు భగవంతుడే అని తెలుసుకోవటం. భగవంతుడిని తెలుసుకోవాలన్నారు కదండి. కనుక అందరి రూపంలో అంతటా ఉన్నవాడు భగవంతుడు, ఇది తెలుసుకోవాలి మనం చదివిన చదువు ద్వారా అని చెప్తూ ఉన్నారు. అంటే వేదాలు, శాస్త్రాలు, ఆధ్యాత్మిక విజ్ఞానము మాత్రమే కాక ఏ చదువైనా సరే అండి, బోలెడు పుస్తకాలు చదివాను, బోలెడు విషయాలు నేను బుర్రకెక్కించుకున్నాను అంటే లాభం లేదయ్యా. బహుశాస్త్ర పాండిత్యం వల్ల వచ్చే ప్రయోజనమేమిటి అంటున్నారు. మరి ఎప్పుడండి లాభము అంటే దాన్ని అప్లై చెయ్యాలి, దాన్ని ఆచరణలో పెట్టాలి, దాన్ని లోకోపకారం కోసం ఉపయోగించాలి, దాన్ని భగవంతుణ్ణి చేరుకోవటం కోసం ఉపయోగించాలి. అందువల్ల ఇన్ని అర్థాలున్నాయండి ఈ కథలో, జాగ్రత్తగా అర్థం చేసుకోవాలి. ఎవరు ఎవరి మీద అహంకారం చూపించకూడదు అని ఇక్కడ మనం తెలుసుకోవాలి అని తెలియజేస్తూ స్వస్తి. వాసుదేవా.